పండుగ వేళ చెడును వదిలి మంచిగా జీవితం గడిపితే మన జన్మకు సార్థకత చేకూరుతుందని ప్రముఖ ఫైట్ మాస్టర్లు Ram–Lakshman అన్నారు. సంక్రాంతి పండుగ వేళ వారి సొంతూరైన బాపట్ల జిల్లా నందిగొండపాలెం గ్రామంలో వారిద్దరూ పర్యటించారు. చీరాలలోని కోటయ్య వృద్ధాశ్రమానికి వెళ్లి వృద్ధులను పలకరించారు. వృద్ధులకు స్వయంగా అల్పాహారం వడ్డించి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. సినిమా పాటలకు నృత్యాలు చేసి వృద్ధులను, చిన్నారులను ఉత్సాహపరిచారు.
Happy Sankranti, happy Bhogi, happy Kanuva. Good good good, thank you. Kotaiah వృద్ధాశ్రమం అనేది మనకి మేము పోయిన సంవత్సరం కూడా రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కలవడం జరుగుతుంది అనమాట. ఉండ 4 రోజులు హ్యాపీగా ఉండాలనేసి ఇక్కడికి వచ్చినప్పుడు మాకు అర్థం అవుతుంది. నేను నాది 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 అని చెప్పి పొద్దువులు కొట్టులాడుతున్నావు, కొంచెం నేను కాదు అంతా అంతా నాది అనుకుంటే ఎంత ఆనందంగా ఉంటాం అనేది మాకు ఆనందం అనమాట ఈ పండగ రోజు అనేది. అన్ని సినిమాలు బాగా ఆడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మేము ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో చేసే సినిమాలు జై హనుమాన్, కాంతారా హీరో విశ్వశెట్టి గారితో కాంబినేషన్ లో నెక్స్ట్ జరగబోతుంది.
హీరో
Next Paradise Nani cinema director Srikanth గారు, నెక్స్ట్ బాలయ్యబాబు కొత్త సినిమా స్టార్ట్ అవుతుంది, అది కూడా చేయడానికి మన సన్నాహాలు జరుగుతుంది.
ఈ సినిమాలో కొంత పాటు చేశాం.
కొత్త పార్ట్ చేసాము.
ఈ సంవత్సరం మా సినిమాలు అంటే పండగకు ముందు అఖండ 2, రాజా షాప్ రిలీజ్ అయ్యింది.
అఖండ 2.
చాలా సినిమాలు రిలీజ్ అయ్యింది, అన్ని బాగా ఆడుతున్నాయి. సంతోషం, హ్యాపీగా సంక్రాంతి. ఇంటికెళ్ళంటే మన సంక్రాంతి పండగ ఏంటంటే కొత్త సంవత్సరం భోగి పండగకి ఏంటంటే మనలో ఉండే వ్యసనాలు ఏదన్నా ఒకటి, మందు కానీ సిగరెట్ కానీ కోపం తాపం ఇలాంటి ఏమన్నా మనకు తెలియకుండా మన డామినేట్ చేసిన విషయాలన్నీ మనసులో ఈ కొత్త సంవత్సరం తీసేసి ఆ భోగి మంటలు తగలబెట్టేసి కొత్త సంవత్సరం కొత్తగా సంక్రాంతి జీవితాన్ని స్టార్ట్ చేయటమే నిజమైన పండగ. కాబట్టి పండగకు వచ్చే వాళ్ళందరూ తల్లిని తండ్రుల్ని పెద్దవాళ్ళందరితోటి కలిసి ఒక రకంగా కూర్చొని మాట్లాడుకుని హ్యాపీగా పండగ చేసుకుని ఎంజాయ్ చేయమని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.